అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఉత్సవం కాదని చారిత్రాత్మకమైన ఉద్యమమని ప్రముఖ సంఘ సేవకురాలు మాదినేని లక్ష్మి అన్నారు. నేడు తాత్కాలికంగా మనం అనుభవిస్తున్న హక్కులు, సౌకర్యాలు నాటి ఉద్యమ ఫలితాలేనని ఆమె పేర్కొన్నారు. మహిళలంతా క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవాలి అని, అవసరమైన వ్యాఖ్యలను సక్రమంగా చే వేయించుకోవాలి అని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ సింధు సూచించారు. అమ్మ SS ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఖమ్మం శ్రీనివాస్ నగర్ జ్ఞానోదయ పాఠశాల ఆవరణలో ఆర్గనైజర్స్ ఆర్గనైజర్స్ రాటకొండ అశోక్, కిలారి రాజేశ్వరి, రాటకొండ పావని ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. వేడుకకు అతిథులుగా డాక్టర్ సింధు, జయప్రద, సీతా మహాలక్ష్మి, గిరిజ, అంజలి, మాదినేని లక్ష్మి తదితరులు హాజరై సందేశం ఇచ్చారు. కార్యక్రమంలో భాగంగా అమ్మ SS ఫౌండేషన్ లోగోను అతిథులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఈ సందర్భంగా కేకును కత్తిరించి మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అతిథులను ఘనంగా సత్కరించారు. అనంతరం చక్కటి విందును వితరణ చేశారు. వేడుకను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అమ్మ ఎస్ఎస్ ఫౌండేషన్ ఆర్గనైజర్స్ రాటకొండ అశోక్, కిలారి రాజేశ్వరి, రాటకొండ పావని ధన్యవాదాలు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పాలడుగు అలివేలు, గణపనేని నాగేంద్రమ్మ, మందడపు షర్మిల, కనగాల రజని, రాటకొండ శారద, ఉమా, జ్ఞానోదయ పాఠశాల ప్రధానాచార్యులు ఉపేందర్, పాలడుగు పాపారావు చౌదరి తదితరులు పాల్గొన్నారు.
వైభవం అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. దానికి వేసుందిరా, అందులో ఉన్నాయిరా బుజ్జాయి రారా, వినుకోరా నువ్వే బజ్జో లాలి జో లాలి జో లాలి.
అలాగనే సీతా మహాలక్ష్మి గారు స్వతహాగా సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ కూడా చుట్టుపక్కల వాళ్ళని ప్రేమిస్తూ సమాజ శ్రేయస్సు కోసం అహర్నిశలు పాటుపడతారు సీతా మహాలక్ష్మి గారు. అలాగనే.
నాకు స్టేజ్ పైన అలవాట్లేదు, కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, మీరేమనుకోవద్దు. ఇక్కడ ఏంటంటే టూ డేస్ స్పెషల్ మన ఉమెన్స్ డే కదా, దానికోసం అని చెప్పేసి కొంతమంది ఇన్వైట్ చేసి వాళ్ళని సత్కారం చేసి మనం అందరం సెలబ్రేట్ చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం. ఇంకొకటి కూడా ఉంది దీంట్లో, అది కూడా మేము అనౌన్స్ చేయాలనుకుంటున్నాం. దానికోసం దానికోసమే మేము ఈ ఏర్పాటు అంతా చేసింది.
ఉమెన్స్ డే శివి హ్యాపీ హ్యాపీ హ్యాపీగా మన ఉమెన్స్ డేని మనం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నందుకు సహకరించిన అశోక్ గారికి, పావని గారికి, రాజీ గారికి, మరి వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
కానీ అందరేమో కానీ సింధు మేడం అండి, ఆ మేడం గురించి చెప్పాలి. ఒక మెడికల్ చదవడానికి చాలా టైం పట్టిద్ది, సెటిల్ అవ్వడానికి టైం పట్టిద్ది. కానీ ఆవిడ సెటిల్ అయ్యి పాపం సంపాదించుకోవాల్సింది పోయి మార్నింగ్ టైం అంతా కాలేజ్ పిల్లల కోసం తన లైఫ్ సాక్రిఫైస్ చేసినట్టే. ఇప్పుడు వెళ్ళి గవర్నమెంట్ కాలేజ్లో లెక్చరర్గా చెప్తున్నారు ఫ్రీగా. ఇప్పుడున్న ప్రశ్నల్లో అందరూ సంపాదన నెలకి రెండు లక్షలు పోతాయి, మూడు లక్షలు పోతాయి ఆలోచిస్తారు. కానీ మార్నింగ్ టైంలో ఆవిడ ఆలోచించట్లా. ఈవినింగ్ కూడా.
ఇది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అందరి అనంట.
నాకు ఈరోజు సన్మానం చేయడం నాకు చాలా సంతోషంగా, ఒక రకంగా బిడియంగా కూడా అనిపిస్తుంది. ఈ ఫౌండేషన్ అధ్యక్షులు శ్రీ అశోక్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతోంది. మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం మహిళల హక్కుల పోరాట దినోత్సవం మొదట్లో, కానీ చాలా వరకు మనం సాధించుకున్నాం కాబట్టి ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం, తప్పులే సెలబ్రేషన్స్ పరంగా. ఇంకొక విషయం, నాకు ఈ సన్మానం చేసిన అలివేలు చిన్న బుజ్జి, నేను పెద్ద బుజ్జిని. చిన్న బుజ్జి చేతి మీదుగా నేను అందుకోవడం నాకు ఇంకా సంతోషంగా ఉంది.
హిమాలయ స్కూల్ జ్ఞానోదయ జ్ఞానోదయ స్కూల్గా మార్చబడి నర్సరీ టు సెవెంత్ క్లాస్ నిర్వహించబడుతుంది. మరి మీరందరూ మా సహచరులుగా చుట్టుపక్కల రోజు కనిపించే వాళ్ళే. మన మిత్రుడు పెద్ద అన్నయ్య అడగగానే ఈ అవకాశాన్ని గొప్పగా ఫీల్ అయ్యి చాలా సంతోషంగా భావిస్తున్నాను. ముఖ్యంగా మహిళా మనులు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మరియు ఈ అమ్మ ఫౌండేషన్ వాళ్ళకి ఈ సందర్భంగా I wish you all the best. మున్ముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి సోదర సోదరి మణులకు కృతజ్ఞతలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా మా సోదరి మణులకు, మాతోటి ఉన్నటువంటి అనుబంధంతో వచ్చినటువంటి ఈ సోదరులకు కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సోదరీమణులు చాలా స్పష్టంగా మహిళా పరిస్థితుల గురించి, నేటి సమాజంలో మహిళలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు, దాంట్లో సమాజం పట్ల వాళ్ళకున్నటువంటి అవగాహన, బాధ్యత గురించి చాలా చక్కగా.
మా సోదరిమణులకు ధన్యవాదాలు.
వివిధ రంగాలలో ప్రావీణ్యత సంపాదించినటువంటి సోదరీమణులకి, అలాగే వేదిక ముందు కూర్చున్నటువంటి సోదరీమణులకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం అనేది ఎలా వచ్చింది? ఇది సెలబ్రేషన్ కాదు. ఒక వంద సంవత్సరాల క్రితం పనిచేసేటువంటి మహిళలు ఇవాళ చాలా స్వేచ్ఛగా ఇక్కడ కుర్చీలలో అందరం ఇంట్లో వాళ్ళకి సమాధానాలు చెప్పి వచ్చి టెంట్ కింద కూర్చున్నాం. ఒకప్పుడు పరిస్థితి, మహిళ పరిస్థితి ఇది కాదు. ఒక వంద సంవత్సరాల క్రితం వాళ్ళు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మిషన్ కుట్టేటువంటి మహిళలు వాళ్ళు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో కారాగారం లాంటి ఇంట్లో మిషన్లు కుట్టమని చెప్పేసి రోజుకి పద్దెనిమిది గంటలు, ఇవాళ ఇరవై నాలుగు గంటలు టైం ఉంటే పద్దెనిమిది గంటలు మీరు వర్క్ చేస్తూనే ఉండాలి. వాళ్ళకి సరిపడా వెలుతురు లేదు, వాళ్ళ పిల్లలకి ఇంటికి వెళ్ళి పాలిచ్చుకునే సౌకర్యం లేదు, వాళ్ళ పిల్లలకి పాలిచ్చుకోవడానికి బాత్రూంలోకి వెళ్ళి పాలిచ్చుకునేటువంటి సందర్భం. పిల్లలు లేచేసరికి ఇక్కడ ఉంటారు, నిద్రపోయిన తర్వాత ఇంటికి వెళ్తారు. ఇన్ని గంటలు పని చేస్తున్న వాళ్ళకి వేతనం ఏది ఇస్తున్నారు అని అంటే సరిపడా వేతనం ఇవ్వట్లేదు. అలా పనిచేసి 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 పిల్ పిల్లైనా సరే రూమ్లో పెట్టి కొడితే పులవుతుందంట. అట్లా వాళ్ళు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఇలా చనిపోతేనేంటి, అలా చనిపోతేనేంటి, పోరాడితే పోయేదేంటి, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి అందరూ ఐక్యమయ్యి ఒక పోరాటం రూపం తీసుకున్నారు. ఇట్లా మాకు వెలుతురు ఉండాలి, గాలి ఉండాలి, మేము ఇలా పని చేయలేము, మా పిల్లలకి పాలించుకోలేకపోతున్నాము, మా పని గంటలు తగ్గించండి, మా వేతనాన్ని పెంచండి అని చెప్పేసి మహిళలందరూ ఐక్యమయ్యి ఒక పోరాటం చేస్తూ ఉంటే వీళ్ళందరినీ బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ర్యాలీ చేస్తూ ఉంటే లాఠీలతోటి కొట్టిన సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరినీ ఒక గదిలో బంధించి మీరు ఇట్లా బయటకు వచ్చి పోరాటాలు చేస్తారా, మీకు ఎవరు నాయకత్వం వహిస్తుంది అని చెప్పేసి వీళ్ళందరినీ ఒక గదిలో ఒక పెద్ద హాల్లో బంధించి ఆ హాల్లో వాటర్ పెట్టేసి ఆ రూమ్కి కరెంటు పెట్టారు. దీంట్లో చనిపోయినటువంటి వాళ్ళు దగ్గర దగ్గర నూట యాభై మంది చిల్లర యూత్, పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఆ రోజు చనిపోయారు.
అది ఆ సందర్భం అప్పుడు చూసాము, ఇప్పుడు చూస్తున్నాము. ఇలా చనిపోయినా సరే మిగతా వాళ్ళందరూ ఐక్యమయ్యి మా హక్కులు సాధించుకునేదాకా మేము మీరేం చేసినా, మేము ఎలా అయినా మీరు చంపడానికి సిద్ధపడ్డారు, మేము చావటానికి సిద్ధపడ్డాము, మా హక్కులు సాధించుకునేదాకా మేము వెనక్కి తగ్గము అని చెప్పేసి ర్యాలీలు చేశారు, బయటకు వచ్చారు, నినదించారు. ఇంకా మిగతా వాళ్ళందరినీ కూడా కూడగట్టుకున్నారు. ఇప్పుడు రాబోయే కాలంలో ఒక ఫౌండేషన్ పెట్టేసి అందరికీ ఎలా అయితే సేవ చేయాలి అని చెప్పేసి రాజీ గారు, పావని గారు ఎలా అయితే ముందస్తుగా ముందు చూపుతోటి ఆలోచించారో, ఆ రోజు కూడా ఒక కమ్యూనిస్టు నేపథ్యం ఉన్నటువంటి మహిళలు క్లారా జెట్కిన్ అనే మహిళ వీళ్ళందరికీ ప్రాతినిధ్యం వహిస్తూ మా హక్కులు సాధించుకుంటాము అని చెప్పేసి పది మంది వంద మందితోటి మొదలైనటువంటి ఏదైతే చిన్న గ్రూపుగా తయారైనటువంటి గ్రూపు వేల మందికి తాకి వివిధ దేశాలకి తాకి అందరూ కలిసి ఒక చోట సమావేశం పెట్టుకొని మా మేము పని చెయ్యం, మీరు ఏదైతే మా కోరికలు ఉన్నాయో మా కోరికలని అమలు జరిపితే తప్ప మేము ఈ పని చెయ్యము అని చెప్పేసి కూర్చున్న తర్వాత యాజమాన్యాలు దిగొచ్చాయి.